హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A one village. ఏం కోస్తున్నావు విజయ?
మెంతికూర.
మెంతికూర. ఏది? అగోండి, ఇది మెంతికూర అంట. ఇవాళ మెంతికూర.
మెంతికూర పాప కోసం.
మా కొత్తిమీర ఎందుకు
ఇందులో వేస్తాను.
అందరూ వేస్తారా మెంతికూరలో?
ఎందుకు వేయకూడదు?
మా ఇంట్లో ఫస్ట్ టైం మెంతికూర వండుతున్నామండి. ఎవరు వండుతున్నారు బుజ్జ? పెద్దక్క నువ్వా?
నేనే.
నువ్వే వండుతున్నావా? మెంతికూర వండుతుందంట మా చెల్లి. ఇవాళ ఎలా ఉప్పుతుంది చూద్దాం. ఏంటిది అది? ఏ తాడ కట్టారా?
తాడు.
ఇంతకుముందు అయితే గడ్డితో కట్టేవాళ్ళండి ముడి, ఇప్పుడు తాడుతో కడుతున్నారు. ఆకుకూరలకు గడ్డితో కట్టేవాళ్ళు కదా బుజ్జ?
అక్కడ గెడ్డు ఆగా నేను కట్టేస్తా.
కాడతో కత్తి తెచ్చుకోలేదే? కత్తి
కత్త కత్తి ఎందుకు?
ఉత్తర కుట్టరా.
కత్తి చేతితోటే కోసేసేయాలి. గోంగూర ఎలా అయితే గిల్లుతామో అలాగే.
ఇదిగోండి, గోంగూర అలా గిల్లుతాం అలా గిల్లేస్తుంది మా చెల్లి. కాడైవా?
కాడా నాకు తెలియదు, అమ్మ చెప్పింది ఆకు వరకే కొయ్యాలి.
ఆకు వరకే కోయాలని చెప్పిందంటండి మా అమ్మ. కాడ వద్దందంట, కాడ పక్కన పడేసి ఆకు వరకు కోస్తుంది మెంతికూర అది. ఇవాళ మా ఇంట్లో మెంతికూర అండి. మెంతికూర మామూలుగా మెంతికూర అంటాం, ఇంకా మళ్ళీ కూర వండుతుంది కాబట్టి మెంతి కూర కూర అనాలా?
మెంతి కూర కర్రీ. ఓకే,
ఇంగ్లీష్లో కర్రీ, తెలుగులో చెప్పు. మెంతి కూర కూర వండుతున్నాం, మెంతి కూరని కూర చేస్తున్నాం. ఇది కరెక్ట్, మెంతి కూరని కూర చేస్తున్నాం అండి.
నేను వెళ్తా ఆడుకుంటున్నా.
మా పాప వచ్చేసిందండి, ఆట ఆడుతుందంట టెడ్డి బేర్తో. ఆ రోజు మేము చెప్పాం కానీ మా విజయవాడ వెళ్ళినప్పుడు ఒకసారి టెడ్డి బేర్ చూపి అమ్మ.
నేను
మా పాప ఏమంటుంది, విజయవాడ వెళ్ళినప్పుడు మా నరసింహ కొనిచ్చాడు మాట టెడ్డి బేరు. అగో దానికి మా పాప ఆట ఆడలేదు ఎక్కువ సేపు అని చెప్పని, యాడికి తీసుకెళ్ళిన ట్రావెల్కి బాగుంటుంది అని చెప్పని చింతలు చింతలి అమ్మ ఏం చేసింది, మీ పెద్దమ్మ ఏం చేసింది చూపి ఒకసారి బ్యాగ్ పాపకి బొమ్మకి, టెడ్డి బేర్ బొమ్మకి. అగోండి అలా కుట్టింది. అదిగా జిప్పు కాదు, అగో చేకులు చేకులు ఇగో ఇగోండి ఇది ఉందిగా, ఇది కుట్టింది పాప కోసం అని చెప్పని వెనక బ్యాగ్ లాగేసుకుంటారుగా అలాగ మాట. ఇగోండి ఇట్లాగా ఇదైతే ఇలాగా పాప వెనకేసుకోవచ్చు కదా, అందుకని మా పాప ఇవ్వట్లేదు.
మట్టి పడుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి. కూరలకు వస్తున్నావా? ఆకుకూర అయిపోయిందా?
ఆ కొయ్యడం అయిపోయింది, కడగడం కూడా అయిపోయింది,
ఏ చూపి. ఇదిగోండి కొయ్యటం కూడా అయిపోయింది, కడగడం కూడా అయిపోయిందండి. ఇంకో శుభ్రం కడిగేసి కొత్తిమీర కూడా కడిగి కోసేసింది.
కొత్తిమీర కూడా కడిగేసా.
కట్ట మొత్తం కోయలేదు, దాంట్లో కొద్దిగా కోసింది అనమాట. ఇదిగోండి ఆకుకూర ఇలా కోసింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఏం కోస్తున్నావు?
టమాటా ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ కోసేసాను, టమాటా కోస్తున్నా.
ఏ క్యారెట్ ముక్కలు ఇవి? ఇవేంటి లైన్గా ఒకటి రెండు మూడు నాలుగు తింటానికి కోసుకున్నావా? సరే నేను ముక్క తీసుకుంటాను. మా చెల్లి క్యారెట్ ముక్కలు కోసుకుని ఉంటుందండి. ఇవి కోసేస్తుంది కూరలోకి. ఇదిగోండి అన్నానికి వచ్చారు. ఇంకా కొద్దిసేపు ఉందంట పని. పని అయ్యేసరికి లేట్ అవుతుందంట. పదింటికని చెప్పాడండి, ఇంకా లేట్ అవుతుందంట.
ఒకటే బస్సే ఉంది ఇంకా.
ఇంకొకటి ఉందంట.
అది మూడు పిల్లలు ఉంది.
అన్నం వేస్తుంది మా పొట్టిది. చింతలి ఇటు చూడు, అన్నం వేస్తున్నావమ్మ నువ్వు?
చాలమ్మా.
నాకు అన్నం కావాలంటే
ఆహా నువ్వు వేస్తున్నావా?
ఓకేనా?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village.
ఏంటి
ఏంటిది అది చింతలు? ఏంటిది ఏంటిది అది?
చెప్పు ఏంటని.
ఎంత కలుపు.
పచ్చి పులుసు పోతుందండి వడబట్టి మరీను చెత్తపడేసి. మా పాప వాళ్ళ మామయ్య అన్నం తినేసి వెళ్ళిపోయాడు. ఇంకా రామన్నకి పెడుతుంది అన్నం.
ఓకేనా?
ఇంకా కూర కాలేదు కండి, పచ్చి పులుసు చేసిందన్నమాట మా అక్క. వీళ్ళు వస్తారండి ముందుగానే.
ఓకేనా ఇంకా?
ఇంకా చాలంట్లే, ఓకేనా ఓకేనా అడిగి అడిగి చెప్తుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి. ఏమైంది? చేతికిందా?
బొక్కలు పడ్డాయి సిమెంట్ కా.
చేతికి దెబ్బ తగిలిందంటండి, బెద్దలు పడ్డాయంట, అందుకే ఆనందంలో పోతున్నాడు. చూసుకొని తినరా. మా చెల్లి కూరగాయలు కాస్తుందన్నమాట. ఏ బుజ్జమ్మ సార్ చూడు, అదిగో కూర్చుంది నిలబడి. మన పెట్టి కెమెరా తీస్తున్నా. నాకు రాదండి పెట్టి కెమెరా తీయటం, అలా తీయాలి అర్థం కావట్లేదు, అందుకని ట్రై చేస్తున్నాను మ్యాక్సిమం పెట్టి కెమెరా తీయడం. ఒకదాని వీడియో తీయాలంటే చాలా కష్టం అవుతుందండి. బుజ్జి ఎంతవరకు వచ్చింది బుజ్జి నీ కూరగాయలు కోయటం?
అయిపోవచ్చింది.
అయిపోవచ్చిందా? అయిపోవచ్చిందండి కూరగాయలు కోయటం. మా చెల్లి ఎలా మెంతు కూర వండుతుంది. మెంతికూర కదా, మెంతికూర అండి.
మెంతికూర. అది మొహం చూపించలేదండి.
నాకైతే తెలియదు మెంతికూర ఎలా ఉంటుంది అన్నది రుచి, ఎందుకంటే మేము తోటకూర పాలకూర వండుకున్నాం కానీ మెంతికూర ఎప్పుడు వండుకోలేదు.
ఒక నిమిషం ఆపు.
మా చెల్లి వండుతుంది, మా పెద్దక్క కాకుండా. మా అమ్మ చెప్పిందంట, చెప్పినట్టుగా వండుతుంది మా చెల్లి. ఇప్పుడు ఎలా వండాలి ఏంటో మొత్తం చూపిస్తుంది మా చెల్లి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, ప్లీజ్ స్కిప్ చేయొద్దు దయచేసి. ఎవరైనా చూడండి వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవడం వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంది. మీకు మా చేతి మా చెల్లి చేతిలో కళాయి కనపడుతుంది కండి, కళాయి మంచి చూపి బిడ్డ. ఇది మనం కొన్నది కాదండి, ఇది నేను వీడియో పెట్టాను ఆ కళాయి కాదు, ఇది ఇంకో స్టీల్ కళాయి అండి. ఆ కళాయి కొనక ముందు అంటే హోలీ పండగ ముందు రోజు కొన్నది మాట ఈ కళాయి. మేము చూపించలేదు, హడావిడిగా ఉన్నామని చెప్పని పిల్లకొండ పడకండి, దానివల్ల నేను చూపించలేదు కళాయిని. ఇది అప్పుడు కొన్న కళాయి అండి. పిండి వంటలు కూడా బాగుంటుంది అని చెప్పని కొంటే ఇది నూనె పోస్తే అంటే పేలిద్దంట అండి చెప్పారు. ఇది కూరలకు బాగుంటుంది కానీ పప్పులు కూడా బాగోదని చెప్పింది. సెకండ్ హ్యాండ్ గిన్నె మాట ఇది, స్టీల్ది. ఇది ఇంకొకటి చిన్నది కొన్నామండి సెకండ్ హ్యాండ్లో. ఇప్పుడు నూనె పోస్తుందండి గిన్నెలో, ఇంకా దీని కూరకి వాడుతున్నాం అన్నమాట. ఇంకా అది ఎప్పుడైనా సరే పప్పులు వండుకోవడానికి దాన్ని వాడతాం, కొత్తది కొన్నాం కదా దాన్ని. ఇప్పుడు మొత్తానికి మా ఇంట్లో రెండు కళాయిలు ఉన్నట్టు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village ప్రోత్సహించండి. ఇది రెండు తట్లు పోస్తున్నావా?
కూడా కాదు, ఒకటి పావు.
ఒకటి పావా? ఒకటి పావు పోసినట్టండి నూనె. మాట చూడండి అలా వస్తుంటే నాకు భయం వేస్తుంది, మంట ఆడలో వెళ్ళిద్దా అని. మా చెల్లి ఉల్లిపాయలు వేస్తుందండి బాబాయ్, జాగ్రత్త బిడ్డ. ఉల్లిపాయలు వేస్తుంది అందులో, తిప్పుతుందండి, మంచిగా వేగుతున్నాయి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయండి, అందులో ఉల్లిపాయలతో పాటు ఎల్లిపాయలు కూడా వేసిందట మా చెల్లి, నాకు తెలియదు కదా, అందులోనే కలిపి వేసిందంట. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిపోయినాయి, ఇప్పుడు ఆకుకూర వేస్తుంది. అంటే మెంతికూర అండి, తిప్పుతుంది ఇంకా దాన్ని. వేసి తిప్పాక ఇవి ఇలా వచ్చిందన్నమాట కూర. ఇప్పుడు మా చెల్లి ఉప్పేస్తుందండి కూరలో. చూడండి ఆకు ఎంత చక్కగా దగ్గర పడిపోయిందో, ఎక్కువ వేద్దామని తిప్పేస్తుంది.
అయ్యో పసుపు వేసిందండి మా చెల్లి. నేను ఆన్ చేసి అనుకున్న వీడియో ఆన్ చేయలేదు. పసుపు వేసింది.
ఇంకోండి పసుపు.
తిప్పు టమాటా లేకోకుండా ముందుగానే పసుపు వేసింది మా చెల్లి. నేను ఆన్ చేసి అనుకున్నాక ఆన్ చేయలేదు, అది పోయిందండి. ఇదిగోండి పసుపు వేసాక ఎలాగ వచ్చిందో. అది పసుపు కనబడుతుంది కానీ నూనె లైట్గా వేసింది మరి పసుపు మరీ ఎక్కువ వేయలేదు.
ఇప్పుడు టమాటా టమాటాలు
ఏం వేస్తావు? టమాటాలు వేస్తుందండి ఇప్పుడు మా చెల్లి. అందులో టమాటాలు మొత్తం వేస్తుంది.
కొంచెం కొత్తిమీర కూడా ఇంట్లోనే ఉంది.
కొత్తిమీర కూడా ఇప్పుడు పాడుతుందండి అందులోనే, అందులో కలిపి పెట్టింది కదా అందువల్ల తిప్పుకుంటుంది.
ఇది చేతి కాలుతుందని ఇటు పెట్టి తిప్పుతున్నానండి, మంట చేతికి వస్తుంది.
చేయి కాలుతుందని తెడ్డి అటు తిప్పి పెట్టిమాట, అంటే అలా తిప్పుకోకుండా ఇలా తిప్పుతుంది. కూర వేస్తున్న తెడ్డుకెళ్ళి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సపోర్ట్ Manasa A one village. ఇదిగోండి ఇప్పుడు మా చెల్లి కారం వేస్తుంది కూరలోకి.
కారం వేసుకుంటున్నాను.
సరిపెద్దగా కారం లైట్గా వేస్తుందండి. ఆ పచ్చిలో కొంచెం ఉన్నాం కాబట్టి మంట పడుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సపోర్ట్ మీ Manasa A one village please ప్రోత్సహించండి. బెల్ ఐకాన్ కొట్టండి, అలాగే వీడియో షేర్ చేయండి.
కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇప్పుడు కూర అయిపోవడానికి వచ్చేసింది.
కొత్తిమీర వేస్తుంది, కూర అయిపోతే వచ్చిందంట, దించేస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేస్తుంది. తిప్పుతుంది చూడండి ఎలా తిప్పుతుందో. బుజ్జి అయిపోయినట్టేనా ఇంకా కూర?
అయిపోయినట్టుగా పిల్లలు అల్లరి చేస్తున్నారు బాగా.
అయిపోయినట్టేంటండి కూర అయిపోయినట్టేంటండి. కూర అయితే అయిపోయిందండి.
ఇంకోండి అయిపోయింది కూర.
అయిపోయిందంటే ఇక దించేస్తుంది మా చెల్లి. దించేస్తుంది కాబుజ్జ, దింపేసి.
దింపేస్తున్నాను.
మా చెల్లి చూడండి కూరని ఎలా దించుతుందో. అటు తెడ్డి ఇటు తల పట్టుకొని పెట్టింది.
కూరలాగే దింపుతున్నానండి నేనైతే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సపోర్ట్ మీ Manasa A one village ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, కిప్ చేయొద్దు. మా చెల్లి అన్నం వేసుకుంటుందండి. కూర వేసుకుంటున్నావా? కూర వేసుకుంటుందండి. మా పాప ఆటలో పడింది, రమ్మంటే రావట్లేదు అన్నం తినడానికి. నేను ఇంకా వీడియో తీస్తున్నాను అందుకే నేను తినట్లేదు. మా చెల్లి అయితే మా అక్క వాళ్ళు లేరు, సెంటర్కి వెళ్ళారు. ఇది కూర, ఇదిగోండి కూర ఇలా వచ్చిందన్నమాట. ఇదిగోండి ఎల్లిపాయలు వేసిందని చెప్పాగా, ఇదిగో కూరలో కనబడుతుంది. ఇదిగో ఇది ఎల్లిపాయ మాట. కట్ చేసేసింది మాట సన్నగా కట్ చేసేసావు కబుజా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సపోర్ట్ మీ Manasa A one village. ఏ వచ్చింది పాప, ఆట ఆడుకుంటూ తింటుందండి. వచ్చింది. ఎలా ఉంది? బాగుందా? ఉప్పు సరిపోయిందా?
ఉప్పు కొంచెం తక్కువైంది.
ఉప్పు తక్కువైందా? ఉప్పు తక్కువైందంటే నేనైతే ఎక్కువ అనుకున్నా. తక్కువైతే పర్లేదు బుజ్జి, ఎక్కువైతే తీసుకోలేము కానీ తక్కువైతే వేసుకోవచ్చు కదా.
ఇప్పుడు అందుకో
ఇదిగో బుజ్జి ఇప్పుడు అబ్బా ఉప్పు సరిపోలేదంటండి, ఉప్పు వేసుకుంటుంది కొద్దిగా లైట్గా చెల్లి. ఒక్కొక్కరు ఉప్పు ఎక్కువ అయితే ఒక్కొక్కరు తక్కువ అవుతుందండి. మా పాపగా మళ్ళీ కష్టమైతే తినదు, అందుకనే వద్దన్నా నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సపోర్ట్ మీ Manasa A one village ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేయొద్దు దయచేసి. ఇప్పుడు ఎలా ఉంది?
కరెక్ట్గా సరిపోయింది.
ఇప్పుడు సరిపోయిందా? ఇప్పుడు సరిపోయిందంటే అండి. Please like.
Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Carrot, beetroot, ఇదేంటి కీర దోసకాయ.
అది కీర దోసకాయ, క్యారెట్ బీట్రూట్ కీర దోసకాయ.
ఇందాక వంట పచ్చడి చేసింది కానీ ఇవి కట్ చేసి మా పాపకు పెడతానని. మామూలుగా తినమంటే ఒక్కొక్కటి ఇలా తినమంటే తిన్నంటుంది, అందుకని ఇవాళ శుభ్రం కడిగి కట్ చేసి పెడతాను. వీటిని శుభ్రం కడుక్కుంటానండి నేను.
వచ్చేసా.
వచ్చేసిందండి మా పాప.
బాబా చదవండి.
కడిగిపోయిందా? ఇటు కూర్చో. ఇలా కడుక్కుంటున్నానండి. ఇదిగోండి ఇది కట్ చేస్తున్నా. ఇది ఎలా కట్ చేయాలి? నాకే చాకుతో కట్టు రాదు, ఇది చాకుతో కట్ చేస్తే బాగుంటుందంట. అమ్మో రెడ్ అండి, ఫుల్ రెడ్. నాకోసం పీక్కొచ్చినట్టే ఉంది రెడ్ కదా విజయ, బ్లడ్ లాగే. దీన్ని పొట్టి చెక్కాలా
ఇప్పుడు తీవా మరి?
తీయాలా? అది ఒకటి ఉంది మళ్ళీ. ఎక్కడైనా ఎక్కడైనా కిందైనా
కింద వెయ్యి.
నేను లిప్స్టిక్ రాసుకుంటా పోయి.
రెడ్ రెడ్ వచ్చిద్దామని.
అది రెడ్ కలర్లో లేదే, పింక్ కలర్లో ఉంది.
పింకు పక్కన కూర్చోచ్చింది తల్లి. వద్దు మా పాప ఆమె ఆట ఆడుతుంది ఇంకా.
ఏం చేస్తున్నావు? లిప్స్టిక్ పూసుకుంటున్నావా? ఇది ఇంకా అవ్వలేదా? అది పూసేసుకుంటుంది మూతికి. ఇప్పుడు కీర దోసకాయ కొస్తున్నావా?
ఇప్పుడు కీర దోసకాయ అండి, కాదు సగం కట్ చేస్తున్నా, సగం చేస్తాను, సగం కట్ చేసి సగం
సగం కట్ చేసే సగం
నా దాస్కాయ చాలా ఇష్టం.
పెడుతున్నా. దోసకాయ అమ్మ ఇది కీర దోసకాయ కాకపోతే
కోసేస్తాయి
కూర దోసకాయ కాదు,
కూర దోసకాయ కాదు, కీర దోసకాయ. ఇది కూడా సేమ్ చెక్కేస్తున్నానండి, అలాగే బీట్రూట్ చెక్కుకున్నట్టుగా.
నాకు. అది నాకు ఒకటి కోసి ఇవ్వాలి.
చెక్కుకున్నాక కట్ చేసినప్పుడు చూపిస్తాను. చెప్తాను కట్ చేశాక.
అది చెక్కు పూర్తిగా తీసాక కోసిచ్చిద్ది, సరేనా? కొంచెం పై తక్కువ వల్ల కొంచెం చిరు చేదు ఉండిద్ది, సరేనా? ఇదిగోండి మా పాప కోసివ్వమ్మ నేను తింటాను అంటే మా అక్క కొంచెం కట్ చేసి ఇచ్చింది, దాన్ని తింటుంది.
ఇది మాత్రం చెక్కడం బాగా కష్టపడుతున్నానండి నేను.
బాగా లేట్ పడుతుందండి ఆ సగం బద్ద చెక్కడానికి కూడా మా అక్క.
చూడండి మా చెల్లె అంటుంది నాకేం చెక్కడం రాదండి. ఆ జిబ్బేది ఉంటే బాగుండండి చక్కగా వచ్చేది చాకుతో కదా.
బాగుందా కీర దోసకాయ? చేదుందా? బాగా ఇప్పుడు మట్లో బాగా ఆడుకొని వచ్చింది.
చేదు లేదు బుజ్జే, చేదు లేదు, స్మెల్ తెలిసిపోద్ది కదా. ఇందులో నేను లక్కీ అండి, స్మెల్ బట్టి చేదు ఉందా లేదని తెలిసిపోద్ది నాకు. అని మరీ అంతగా కాదు.
కోస్తున్నావా?
కోస్తున్నాను
రౌండ్గా కోస్తావా? బారు కొయ్యి.
బాగా కొంచెం రౌండ్గా కట్ చేస్తాను, రౌండ్ కట్ చేస్తే బాగుంటుంది కదా.
సరే
రౌండ్గా కట్ చేస్తా అని చెప్పాను మా చెల్లితో.
బాగా వస్తున్నాయా? మరి కియ్యం గాడు కూడా కావాలంట, వాడు వస్తున్నాడు.
నాకు వాడుకొస్తున్నావు. ఒక్క నిమిషం అక్కడే ఉండు, రావద్దు, మొత్తం పాడైపోతే ఆగు. మా కియం గారికి చెప్తున్నాను వినట్లేదు, వస్తున్నాడు.
ఆగరా కియ్యం,
ఇంకా ఇది ఉందిగా, ఇది అయితే కట్ చేసేస్తాను. ఆగు, ఇస్తున్నావు.
ఆడు తింటాడంటే కియ్యం గాడు. చిన్ని ముక్క కోసి చూడు
ఫస్ట్
ఉండడానికి లేకుండా
ఫస్ట్.
ఆగు,
వాడు వచ్చాడు, ఆగట్లేదు.
ఇట్రా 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 ఇట్రా
మట్లో వేస్తే మళ్ళీ నచ్చదు వాడికి.
ఇట్రా.
ఆడి ముందంట అయ్యి,
సరే అండి, ఇది పైకి లేపి లేపి తీస్తాను.
ఆడు మట్లో పడేసాడు. తినరా? ఓ తింటున్నాడే.
తింటున్నాడు మరి, తినడా?
ఇదిగోండి మా కియ్యం గాడు కీర దోసకాయ తింటున్నాడు. వాడికి కూడా ఎనర్జీ ఫుడ్ కావాలంట, హెల్తీ ఫుడ్.
నాకు అన్ని దోసకాయ కావాలి.
నీకు ఎనర్జీ దోసకాయ కావాలి అది ఇంకా అది మొత్తం తక్కువ కూడా తినడానికి వస్తున్నాడు.
ఇంకో అటెళ్ళు ఇంక వెళ్ళిపోయిందండి. ఇది కియం గడి కోసం పక్క పెడతాడు, మళ్ళీ వస్తాయి ఐటానికి. సరే, ఇవైతే కట్ చేసాం కదా, వీటిని పక్కన పెట్టేస్తున్నాను నేను.
ఇప్పుడు బీట్రూట్ కట్ చేస్తున్నావా?
బీట్రూట్ని ఎలా కట్ చేయాలి? మా పాప తింటుంది ఈ లోపల. వీటిని ఎలా కట్ చేయాలి బుజ్జి ఇప్పుడు బీట్రూట్ని?
చిన్న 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 ముక్కలు కట్ చేయరాదు పోయి.
ఇదైతే బాగా గట్టుకుంది, అది తెగిపోయింది కానీ కేదోస్కి తగ్గట్లేదండి. ఇవాళ కట్ చేశాను. ఉల్లిపాయలా కట్ చే ఉల్లిపాయలా కట్ చేద్దామని ట్రై చేస్తున్నాను అయితే.
నువ్వు బీట్రూట్ తింటావా? మరి మూతికి లిప్స్టిక్ ఎలా వస్తుంది నీకు? ఇందాక తొక్క పూసుకున్నావు కదా, ఆ కాయ తింటేనే బాగుంటుంది. బీట్రూట్ తింటే బలం అంట, రక్తం పడిద్ది, తినాలి మరి. తింటావా? కియ్యం గడు వచ్చి కీర దోసకాయ తింటలేదా నువ్వు? బీట్రూట్ తినాలి,
అప్పుడు అది
ఇదిగోండి,
అది బలంగా పెరిగిద్ది. మళ్ళీ ఇంకేం చేస్తున్నావు? అలా ఎందుకు వస్తున్నావు?
కోయొద్దా?
కొయ్యొద్దు.
ఇంతేనా? ఇలాగే కోయాలా? సరే
మా అక్క చూడండి ఉల్లిపాయ తరిగినట్టు తిరిగేస్తుంది ఇంకా దాన్ని బీట్రూట్ని.
సరే. ఇప్పుడు క్యారెట్ అండి,
దాచుకున్నారు దాచుకొని
చేదగిందా చూసుకో, నీకు అలా రాకపోతే దాని మీద పెట్టి కొయ్యొచ్చు కదా.
చేయి కట్ అయిందండి చిన్నగా.
చూడండి కట్ చేయడం కొంచెం రాక ఎలా చేతికిపోతుందో.
ఇట్లా రౌండ్గా కట్ చేయాలా?
రౌండ్గా అవసరం ఉంది, దాన్ని బద్దలుగా కూడా కొయ్యొచ్చు.
మరి ఎలా కట్ చేయాలి?
పొడుగ్గా పొడుగ్గా కొయ్యొద్దా? మా పాప కొయ్య అంటది, కొయ్యొద్దు అంటది.
నేనైతే రౌండ్గా కట్ చేస్తున్నానండి వీటిని.
అదండి చందమామ లాగేసావా కీర దోసకాయని? తిను తిను.
కీరా దోస కోసుకున్నా, బీట్రూట్ కోసా, క్యారెట్ ముక్క కోసా. ఒక బీట్రూట్ ముక్క ఆఫ్ చేశాను, అలాగే ఒక క్యారెట్ ఆఫ్ చేశానండి. ఏం చేస్తాను చూడండి, నేను చిన్నది తయారు చేస్తాను నాకు వచ్చిన వరకు. నవ్వకండి ప్లీజ్.
బొమ్మ తయారు చేస్తున్నావా?
నువ్వు చెప్పేసావా? నేను ఏం తయారు చేస్తాను చూడండి అంటే మా చెల్లి చెప్పేసిందండి.
అది చూడు ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుందో. ఏం చూస్తున్నావే?
బొమ్మ
బొమ్మ.
ఇలా పొట్టు అంతా కట్ చేసుకుంటానండి.
ఏం కట్ చేస్తున్నావు ఇంకా?
క్యారెట్ కట్ చేస్తున్నా.
క్యారెట్ కట్ చేస్తున్నావా? ఇదిగోండి మా అక్క క్యారెట్ కట్ చేస్తుందంట. ఏం తయారు చేయబోతుందో ఏంటో. బొమ్మ అయితే అనుకుంటున్నాను, ఏం బొమ్మో తెలీదు. నీకు తెలుసా ఏం బొమ్మ?
తమిళ బొమ్మ.
అబ్బా తాబేలు బొమ్మ ఎలా వస్తుంది అసలు?
తాతలు తాక
అలా వస్తుందా తోక? అలా వచ్చిందంటండి తోక మా పాపకి. అదే అంటే మా అక్క తయారు చేయబోయే తాబేలుకి. సారీ.
నేను తయారు చేసే తాబేలు మా పాప చెప్పేసిందండి నేనేం చేస్తున్నా అన్నది. ఇగోని రెండు చీపురు పుల్లలు తీసుకున్నా, శుభ్రం కడిగాను, ఇట్లు కూడా క్లీన్ చేశాను. క్లీన్ చేసి ఇక్కడ పెట్టుకున్నా. ఇగోని బీట్రూట్ ముక్క చెప్పగా ఇది బీట్రూట్ దీనికి దాటిపోతుంది.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇగోండి తాబేలు మా పాప చెప్పింది కాబట్టి తాబేలు తయారు చేస్తున్నానండి నేను.
అంటే నువ్వు అంతకుముందు తాబేలు తయారు చేయాలి అనుకోలేదా?
తాబేలు తయారు చేయాలనుకున్నది కాబట్టి మా పాప ముందు చెప్పింది, నేను చెప్పకూడదు అక్కడ తయారు చేద్దాం అనుకున్నా లాస్ట్. మా పాప కనిపెట్టేసిందండి.
ఫస్ట్ నువ్వు క్యారెట్ గుచ్చుతున్నావా?
ఫస్ట్ ఇలాగ క్యారెట్ గుచ్చాను, తర్వాత ఇక్కడ బీట్రూట్ వచ్చేసింది అండి.
ఇదిగోండి,
ఇప్పుడు బీట్రూట్ గుచ్చేస్తున్నాను. ఇక్కడ సెంటర్ పాయింట్ చూసుకొని ఇట్లా గుచ్చేసానండి నేనైతే. ఇదిగోండి ఇట్లా వచ్చేసింది. ఇప్పుడు ఇది వచ్చేసి తోక, దీని తర్వాత గుచ్చుతాను. ముందుగా మనం కాళ్ళు గుచ్చుకుందాం.
కాళ్ళు చేతులు పెట్టుకుంటావా?
కాళ్ళు చేతులు పెడతానండి. ఇట్లా కొద్దిగా కట్ చేస్తాను. ఇదిగోండి తాబేలకి కాళ్ళు మాటివి ఇలా వేలులాగా తయారు చేయడం రాలేదు నాకు, ఇలా సెంటర్గా ఇలా కట్ చేశాను. అన్నిటికీ అలాగే చేశానండి.
ఏది?
ఇగో ఓకేనా ఇలాగా. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ దీనికి ఈ పుల్ల గుచ్చుతున్నా, ఈ పుల్ల ఉంది కదా, ఈ పుల్ల మళ్ళీ ఇటు సైడ్ గుచ్చుతున్నా. అంటే ఇటు అందరం చేసుకున్నాకెళ్ళి కాదు, ఇంకో వేరేకెళ్ళి ఇంకో ఇలా గుచ్చుకుంటున్నా. ఇలా గుచ్చుకొని ఇటు సైడ్ నాలుగు వైపులు కాళ్ళు ఉంటాయి కదండి, అందుకని ఇటు సైడ్ ఇలా గుచ్చేసాను.
చేసాను కట్టండి.
అలాగే ఇంకొక పుల్ల ఇంకోటి కూడా సేమ్.
ఒక బెల్లకాన కట్టండి. సబ్స్క్రైబులు మర్చిపోవద్దు. గంట కట్టండి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టడం మర్చిపోవద్దు, షేర్ చేయడం సబ్స్క్రైబ్.
అలా చూ అలా ఈరోజు చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పూర్తి చేసుకోండి.
పూర్తిగా చూడండి అమ్మా.
పూర్తిగా చూడండి.
Please subscribe.
అలాగే ఇంకో కాలు పెడుతున్నానండి. మా పాప కోసం నేను మ్యాక్సిమం కష్టపడుతున్నాను వస్తుందని. ఇది కింద గుచ్చేసి నేను మర్చిపోయి ఇంకో పుల్ల తీసుకో
పెనుగుతే పేనే అంటారు కదా.
ఇంకో పుల్ల తీసుకొని సేమ్ ఇది కూడా అంతే గుచ్చుతున్నానండి. ఇంకోలాగా
అది ఇంకా పూర్తి కాదు, ఇంకా కొంచెం బ్యాలెన్స్ అయితే ఉంది.
ఇంకా తోక ఒకటి పెట్టాలండి, దీనికి తోక ఒకటి ఉంటుంది కదా దానికోసం. చిన్న పుల్ల తీసుకొని దీనికి కూడా తోక పెడుతున్నానండి.
నాకు బొమ్మలే గీయడం రాదు, ఇంకా తాబేలు బొమ్మ ఏం చేస్తానండి. ట్రై చేస్తున్నాను నేను అయితే, వచ్చింది అనుకుంటున్నా. ఓకేనా బుజ్జా?
తిప్పు చూపించు.
ఇదిగోండి మొత్తంగా అయితే ఇలా వచ్చింది ఆ తాబేలు బొమ్మ. ప్లీజ్ నవ్వద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఇంత కష్టపడి లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇదేంటిది,
తాబేలు,
బీట్రూట్ తాబేలు అండి. బీట్రూట్ క్యారెట్ తాబేలు వచ్చేసింది మా ఇంటికి.
బీట్రూట్ క్యారెట్ తాబేలు.
ఇవాళ మా ఇంట్లో బీట్రూట్ తాబేలు.
మళ్ళొక చెయ్యమ్మా,
ఇంకా అచ్చం తాబేలాగా ఉంది, ఇక మచ్చలు మచ్చలుగా కూడా దాని బొమ్మ.
మళ్ళొక చెయ్యమ్మా.
మళ్ళీ ఒకటి చేయాలా? ఇప్పుడు ఒకటి చేసి ఇంకే బొరుసు మాట.
దాని బొరుసు, దాని బొరుసు ఉంది.
ఇప్పుడు నేను డెకరేషన్ చేస్తాను. ఫ్రూట్స్ పెట్టేసి దానిపైన ఇది పెడతానండి. దీని సైడ్ పక్క సైడ్ తీసుకొస్తాను నేను. మొత్తానికి అయితే క్యారెట్ ఫ్రూట్స్ సలాడ్ రెడీ అయిపోయిందండి. క్యారెట్ అండ్ బీట్రూట్, ఇంకేంటి కీర దోసకాయ ఫ్రూట్స్ సలాడ్ రెడీ అయిపోయింది. అలాగే క్యారెట్ బీట్రూట్ తాబేలు కూడా రెడీ అయిపోయింది. మా ఇంట్లో క్యారెట్ బీట్రూట్ తాబేలు వచ్చేసింది ఇవాళ. తిను,
నేను అది తింటా.
ఏది ఇతనువా?
అది
తాబేలు పెట్టాం కదండి, అందుకని ఇది తిందంట. ఇది పక్కన పెట్టి అది తింటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి.
తినేస్తున్నా నాది. తినొద్దు నాది.
కదా.
షటిల్ బ్యాట్
రెండు ఉన్నాయా?
జత ఉంటుంది ఒక బ్యాగ్లో.
ఆడతాం వచ్చి తెచ్చుకున్నారు.
ఎందుకు రాదు?
తయారు చేసే కదా తెచ్చేది.
నీవేంటారు చేతులు?
ఇది వంద రూపాయలు.
డిబ్బి వంద రూపాయలు.
బ్యాట్లు వంద రూపాయలా?
అది వంద, ఇది రెండు వందల
ఆహా, బ్యాటు రెండు వందల ఎనభై ఎనభై.
రెండు వందల ఎనభై.
కాకు మొత్తం కలిపి కాకి అరవై రూపాయలు, ఈ జత రెండు వందల అరవై రూపాయలు.
ఈ మాట ఇక్కడ ఉంది రంధ్రం. అలాగే లాకర్ కూడా ఉంది మనకి. ఇగో అలాగే తాళం వేసుకునేది సేఫ్టీగా. మనం ఆ బాక్స్ లాగా వచ్చింది, క్యాష్ బాక్స్ లాగా చూడడానికి. కానీ క్యాష్ బాక్స్ కాదు, డిబ్బి. అమ్మో చాలా గట్టిగా ఉందండి. గట్టిగా ఉంది అక్క. ఎలా వచ్చారా?
ఇక సంద్రం కొన్న వంద రూపాయలు.
అమ్మో చాలా స్ట్రాంగ్ ఉంది.
అదేనే మేము కళాయి తెచ్చాం కదా,
రాత్రిపూట తీసుకొచ్చారు అక్కడదా?
ఇదే టైం.
సేమ్ అక్కడ డిబ్బి లాగా ఉంది అది అనుకున్నా. అక్కడదే అండి. చాలా గట్టిగా ఉంది. మరి నువ్వు పలుచుకునే అన్నా?
నేను క్యారెట్ తీసా తమ్ముడు కోసం లంచ్కి క్యారెట్ అని చెప్పి తెస్తే బాగా పలసగా ఉన్నాయి, తీ ఇంకొద్దు
ఆహా, క్యారేజ్ పలుచుకునేటండి. ఇది బాగానే ఉంది గట్టిగా, చాలా బాగుంది. నేను క్యారేజ్ అనుకున్నా నేను, ఒక డిబ్బి అంటే బాగుందండి. ఎంత?
వంద.
వంద ఏదైనా వంద ఆడ
ఇది వంద అంటండి. మొన్న కళాయి కూడా వంద రూపాయలు. అది వచ్చేసి మొత్తం ఏ ఎటు జెడ్ ఏ వస్తుంది సరే అక్కడ వంద రూపాయలు అన్నమాట. నాలుగు ఐటమ్స్ ఉన్నాయి అక్కడ. తెపాల, దేచ, తాంబూలాలు, నాసిక్ పెనంలో ఇగో ఇవి మాట.
కళాయిలు ఏ నాడు నాలుగు ఐటమ్స్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయా?
బాక్సులు, చిన్న కళాయిలు, టీల్లో కూడా కళాయిలు.
సరే అండి. ఇది వచ్చేసి షటిల్ బ్యాట్ మాట. షటిల్ నేను క్రికెట్ ఆడుతున్నట్టు ఆడుతున్నాను చూడు సార్, నాకు తెలీదు, నేను క్రికెట్ లెక్క చూపిస్తున్నా. ఓ బ్యాగ్ కూడా వచ్చింది అక్క దీనికి.
ఇప్పుడు దాకా తొలగించుకున్నావు కదా, బ్యాగ్ వచ్చింది అది మర్చిపోయావా?
మర్చిపోయాను నేను. రావట్లేదేంటి, దొరికిపోయిందా ఏంటి? కంప్లీట్ వచ్చింది, గన్ లాగుంది.
ఓమా అమ్మా అక్క తీకోడు.
మా పాప చెప్తుందండి ఎలా తీయాలో. ఇవి రెండు వచ్చినాయండి.
నాకైతే బ్యాగ్ బాగా నచ్చింది బుజ్జ, చెట్లకి కూడా బ్యాగ్ వచ్చిందని.
బొమ్మ గట్టి తగులుతుంది ఏదో. ఇది కానీ వచ్చేసింది మా పుడింగి. అడుగు అడుగు.
అట ఆడతారు తల్లి అట్లనే.
ఎట్లా
బొమ్మ
ఎటా ఎట ఆడేది?
నా శాఖ నీ తగలదు, నా తగలదు.
నీకు తెలుసా తల్లి,
ఎట్టా ఎట్టగా
ఇట్లా కొడతారంట.
చూపి.
పాపకి
చింతలేని ఉపయోగం ఆదవమ్మా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేద్దాం.
అమ్మా
దయచేసి నైట్ తీసుకొచ్చి ఎంత ఇది
అది రెండు వందల ఎనభై రూపాయలు మొత్తం కలిపి.
షర్ట్ మొత్తం వచ్చి రెండు వందల ఎనభై వచ్చింది కూడా
చెట్టు కలిపి రెండు వందల అరవై, ఈ కాకు ఇరవై.
అమ్మాయి అమ్మాయి కాదు, అమ్మాయి కాదు.
ఇది దీన్ని వేరుగా కొనాలా? అమ్మో,
చిన్న కింద పడద్దమ్మా.
కాకు వచ్చేసి సపరేట్గా అంటండి ఇరవై రూపాయలంట.
కింద కొట్టద్దని చెప్పు కానీ కింద
బ్యాట్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలంట. మా అక్క డిబ్బి తీసుకుంది.
రా.
బ్యాట్ వచ్చింది కాక గొడుగు సరే ఎండకి కాపాడుతుంది అనుకున్నాను.
ఆడుకుంటావా?
క్లాత్ అయితే బాగుందండి. చక్కగా ఎండకి ఆట ఆడిన జోపిది ఇలా వేసుకొని షర్ట్లు ఆడుకోవచ్చు. కానీ క్లాత్ అయితే బాగుంది. ఇది ఎండకి ఈట ఎక్కువ బాగుంది.